Myself, I'm Doctor Jyotsna, consultant gynecologist, obstetrician, laparoscopic and robotic surgeon at YashodaHospitalsMalakpet. చాలామంది నన్ను అడిగే ఒక ఒక క్వశ్చన్ ఏంటంటే, ఒవేరియన్ సిస్ట్ అనేవి నార్మలా లేక అబ్నార్మలా అనేవి. సో ఈ ఒవేరియన్ సిస్ట్ అనేవి నార్మల్ ఉంటాయి, అబ్నార్మల్ కూడా ఉంటాయి. ఫస్ట్ మనం నార్మల్ ఒవేరియన్ సిస్ట్ ఏంటో తెలుసుకుందాం. నార్మల్ ఒవేరియన్ సిస్ట్ అంటే ఏంటి అంటే, మీకు ఎటువంటి సింటమ్స్ లేకుండా, అంటే కడుపు నొప్పి లేకుండా, అబ్నార్మల్ పీరియడ్స్ కాకుండా, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా మీకు ఎప్పుడన్నా అల్ట్రాసౌండ్ చేయించుకున్నప్పుడు చిన్న చిన్న అల్ట్రాసౌండ్లో మనకి చిన్న ovarian cyst four centimeters, five centimeters అనేసి ఇస్తూ ఉంటారు. అది కాకుండా ఫంక్షనల్ ఒవేరియన్ సిస్ట్ అని మనకి అల్ట్రాసౌండ్లో ఇస్తారు. So these are very normal cyst. Functional ovarian cyst అనేవి మనకి మెన్స్ట్రల్ సైకిల్లో ఫామ్ అవుతాయి, మళ్ళీ వాటికి అవే డిసపియర్ అయిపోతూ ఉంటాయి. అండ్ ఒవేరియన్ సిస్ట్ అనేవి ఎయిటీ టు నైంటీ పర్సెంట్ చాలా మందికి వెరీ నార్మల్ ఒవేరియన్ సిస్ట్ ఉంటాయి. ఓన్లీ టెన్ పర్సెంటే మనకి అబ్నార్మల్ ఒవేరియన్ సిస్ట్ ఉంటాయి. ఈ ఫంక్షనల్ ఒవేరియన్ సిస్ట్ ఎందుకు వస్తాయంటే, మనకి మెన్స్ట్రేషన్ అప్పుడు రకరకాల హార్మోన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ సైకిల్. సో దాని మూలంగా మనకి ఈ ఫంక్షనల్ ఒవేరియన్ సిస్ట్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి అండ్ వాటికి అవే డిసపియర్ అయిపోతూ ఉంటాయి. సో వీటి గురించి మనం ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, వాటికి ఎటువంటి ట్రీట్మెంట్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ మనకి నార్మల్ ఓవేరియన్ సిస్ట్లో ఇంకోటి, ప్రెగ్నెన్సీలో కూడా మనకి నార్మల్ ఒవేరియన్ సిస్ట్ ఫామ్ అవుతుంటాయి. వాటిని థీకా ల్యూటియన్ సిస్ట్ అంటూ ఉంటారు. సో ఈ థీకా ల్యూటియన్ సిస్ట్ కూడా అబ్నార్మల్ కాదు, ఇవి నార్మల్ సిస్ట్. అవి because of serum beta H C G అనే ఒక హార్మోన్ ఎక్కువగా ఉండడం మూలంగా మనకి ప్రెగ్నెన్సీ స్టార్టింగ్లో మనం స్కాన్స్ చేసుకున్నప్పుడు ఈ థీకా ల్యూటియన్ సిస్ట్ అనేవి కూడా కనిపిస్తూ ఉంటాయి. సో ఇవి కూడా నార్మల్ సిస్ట్. ఇప్పుడు మనం అబ్నార్మల్ సిస్ట్ గురించి మాట్లాడుకుందాం. అబ్నార్మల్ సిస్ట్, ఒవేరియన్ సిస్ట్ అనేవి ఎలా మనకి ఏర్పడుతుంది, మనం ఎలా మనకి అవి మన బాడీలో ఉన్నాయా లేదా అనేది మనకు తెలుస్తుంది అంటే, ఎప్పుడైతే మన పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా ఉండట్లేదు, రెండు నెలలకి మూడు నెలలకి ఒకసారి వస్తున్నాయి, లేదా మనకి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ పీరియడ్స్ రావడం, హెవీ బ్లీడింగ్ ఉండడము, కడుపులో విపరీతమైన నొప్పి ఉండడము, అండ్ వామిటింగ్స్ లేకపోతే లూజ్ మోషన్స్ అయిపోవడము పీరియడ్స్ వచ్చినప్పుడు, ఇలాంటి సిమ్టమ్స్ ఏమన్నా ఉంటేనే అవి అవి అబ్నార్మల్ సిస్ట్గా అనుకుంటాం. ఈ అబ్నార్మల్ సిస్ట్లో కూడా మనకి ఏంటంటే రెండు రకాలు ఉన్నాయి. ఒకటి బినైన్ అండ్ ఇంకోటి మ్యాలిగ్నెంట్. సో బినైన్ అనేవి ఏంటి అంటే అవి మనకి హార్మ్ఫుల్ కాదు, కానీ అవి మన జెనెటిక్స్లో ఉండడం మూలంగా ఈ బినైన్ ట్యూమర్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. అండ్ వాటి మూలంగా మనకి అబ్నార్మల్ బ్లీడింగ్ అవ్వడము, పీరియడ్స్ రాకపోవడము, పెయిన్ రావడము ఉంటాయి. సో వీటిల్లో మనము అబ్నార్మల్ సిస్ట్లలో BenignCyst గురించి మనం డిస్కస్ చేద్దాం. ఇవేంటి అని అంటే డర్మాయిడ్ సిస్ట్ అంటారు, లేదా chocolate cyst of the ovary అంటారు. సో ఈ డర్మాయిడ్ సిస్ట్ అనేవి కూడా ఒక రకమైన ట్యూమర్సే, కాకపోతే అవి మనకి హానికరమైన ట్యూమర్స్ కాదు. సో ఈ బినైన్ ట్యూమర్స్లలో డర్మాయిడ్ సిస్ట్ ఉన్నప్పుడు జనరలీ ఏంటి అని అంటే మనకి అల్ట్రాసౌండ్లో ఏర్పడుతూ ఉంటాయి. అవి ఉన్నప్పుడు జనరలీ డర్మాయిడ్ సిస్ట్ ట్రీట్మెంట్ ఏంటి అని అంటే వాటికి మనం ఆపరేట్ చేసుకుని తీసేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చాక్లెట్ సిస్ట్ అంటాం. ఈ చాక్లెట్ సిస్ట్ అనేవి ఎందుకు వస్తాయి అని అంటే ఎండోమెట్రియోసిస్ అనే కండిషన్ మూలంగా వస్తాయి. అండ్ ఇది కూడా హానికరం కాదు, కానీ అబ్నార్మల్గా పెయిన్ ఉంటుంది పేషెంట్కి, విపరీతమైన నొప్పి, కడుపు నొప్పి వస్తూ ఉంటుంది. సో ఈ చాక్లెట్ సిస్ట్ ఉన్న వాళ్ళకి ఏంటి అని అంటే మనకి హార్మోనల్ ట్రీట్మెంట్స్ తీసుకోవాలి. వాటిల్లో మనకి రకరకాల హార్మోనల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ పిల్స్ అంటారు, ప్రొజెస్ట్రాన్ ఓన్లీ పిల్స్ అంటారు, లేదా డైనోజెస్ట్ టాబ్లెట్స్ కానివ్వండి, మిరెనా కానీ, ఇలాంటి ఆప్షన్స్ మనం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ వాటికి ఎక్సెసివ్గా, అగ్రెసివ్గా మనం ట్రీట్మెంట్స్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. సో మనం ఇప్పుడు నార్మల్ సిస్ట్ అయిపోయింది. నౌ మనం నెక్స్ట్ చాలామంది భయపడే ఒకే ఒక విషయం, ఈ ఓవేరియన్ సిస్ట్లో మనకి ఏమన్నా క్యాన్సర్స్ ఉన్నాయా అనేది చాలామంది నాకు ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. సో ఈ ఓవేరియన్ సిస్ట్లో మనకి ఎయిటీ పర్సెంట్ నార్మల్ సిస్ట్లే ఉంటాయి. సో మిగతా fifteen to twenty percent of the సిస్ట్లలో మనకి క్యాన్సర్స్ ఉండే అవకాశాలు ఉంటాయి. సో ఈ క్యాన్సర్స్ అనేది జనరలీ ఎవరికి ఫామ్ అవుతాయి అంటే పోస్ట్ మెనోపాజల్, అంటే ఎవరికైతే పీరియడ్స్ ఆగిపోతాయో fifty to sixty years above ఉన్న ఆడవాళ్ళలో, లేదా స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ అంటే మీ ఫ్యామిలీలో మదర్ లేదా మీ గ్రాండ్ మదర్ లేదా మీ ఫాదర్ యొక్క సిస్టర్స్కి ఏవైనా ఒవేరియన్ క్యాన్సర్స్ ఉంటే మీకు ఉండే అవకాశాలు ఉంటాయి. సో అలాంటప్పుడు మీరు కంపల్సరీ హాస్పిటల్కి వచ్చి మీరు రెగ్యులర్గా అల్ట్రాసౌండ్ చేసుకున్నప్పుడు మనకి అల్ట్రాసౌండ్లో ఏమైనా కాంప్లెక్స్ OvarianCyst అని కనిపించినప్పుడు, లేదా మనం సిఏ వన్ ట్వంటీ ఫైవ్ కానీ ఇలా ట్యూమర్ మార్కర్స్ చేసుకున్నప్పుడు అబ్నార్మల్గా అనిపించినప్పుడు మాత్రమే అవి అబ్నార్మల్ ట్యూమర్స్ ఉంటాయి. So most of the time మనకి ఓవేరియన్ క్యాన్సర్స్ అనేవి అబౌవ్ ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళలో కనిపిస్తూ ఉంటాయి. వెరీ రేర్లీ వన్ పర్సెంట్ మనకి యంగ్ ఏజ్ గ్రూప్లో కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళకి ఈ అబ్నార్మల్ సిమ్టమ్స్ ఉంటాయి, కడుపు నొప్పి, అబ్నార్మల్ బ్లీడింగ్, ఇవి అవి మనకి అల్ట్రాసౌండ్లో బయటపడుతూ ఉంటాయి. సో ఈ simple cyst, follicular cyst, endometriotic cyst అనేవి వెరీ నార్మల్ సిస్ట్. అండ్ మనకి క్యాన్సర్ అనేవి ఫిఫ్టీ ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళకి వస్తాయి. అండ్ మనకి ఈ ఫిఫ్టీ ఇయర్స్ అబవ్ వాళ్ళకి కూడా అబ్డామినల్ పెయిన్, చాలా విపరీతమైన కడుపు నొప్పి, అబ్నార్మల్ బ్లీడింగ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఒక సింపుల్ అల్ట్రాసౌండ్ అని ఒక టెస్ట్ చేసుకుని మీ యొక్క గైనకాలజిస్ట్ని మీరు సంప్రదించి అది అల్ట్రాసౌండ్ రిపోర్ట్ని బట్టి మీరు అది దానికి ఎటువంటి ట్రీట్మెంట్స్ తీసుకోవాలి, హార్మోనల్ ట్రీట్మెంట్స్ తీసుకోవాలా లేదా జస్ట్ వాటిని ఫాలోఅప్ చేసుకుంటే సరిపోతుందా అని చూసుకుంటే సరిపోతుంది. ప్రతి చిన్న ఓవేరియన్ సిస్ట్కి మీరు భయపడాల్సిన అవసరం లేదు. Eighty percent of the ovarian cyst are normal and only ten fifteen percent are very abnormal. That too post menopausally మనకి అబ్నార్మల్గా కనిపిస్తూ ఉంటాయి. So normal ovarian cyst are very normal in the population. Eighty percent of the పాపులేషన్లో మనకి OvarianCyst అనేవి కనిపిస్తూ ఉంటాయి. సో OvarianCyst ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ భయపడాల్సిన అవసరం లేదు. Thank you.
Like, comment, and subscribe for more health updates.